నమస్తే అండి. ఇవాళ అయితే నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నా. దానికోసం ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు వంకాయ కూరలోకైతే మసాలా సిద్ధం చేసుకుంటున్నా అండి. దీనికోసం ఒక గుప్పెడు వేరుశనగ పప్పు, ఒక గుప్పెడులో సగం అన్నమాట శనగబేడలు, ఒక చిన్న కొబ్బరి పలుకులు ఒక 10 నుంచి 12 పలుకులు అన్నమాట ఇవి. తర్వాత ఒక స్పూను జీలకర్ర, నేనైతే చిన్న స్పూన్తో వేస్తున్నా అండి, అందుకే అంత వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, ఒక పావు స్పూను మెంతులు, తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా ఉంటే వేయండి, తెల్ల నువ్వులు చాలా రుచిగా ఉంటుంది. ఉంటే మాత్రం ఖచ్చితంగా వేయండి, లేదంటే పర్లేదు వేయకపోయినా, కానీ అవి కూడా వేస్తే చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఒక 5-6 వేసుకుంటున్నా. మనం మళ్ళీ కూరలో కావాలంటే కారం తగ్గించి వేసుకోవచ్చండి. ఒకవేళ ఇక్కడ ఎండుమిరపకాయలు తక్కువ వేసుకుంటే అక్కడ కారం సరిపడా వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ వేసేసి జాగ్రత్తగా సన్న మంటపైనే వేయించండి. ఎందుకంటే ఇవన్నీ కలిపి ఒకేసారి వేయిస్తాం కాబట్టి కొన్ని అయితే త్వరగా వేగిపోయి ఉంటాయి, కొన్ని అయితే లేటుగా వేగుతాయి అన్నమాట. అందుకని పల్లీలు, శనగ బేడలు ఇవైతే ఫస్ట్ వేయించుకొని అవి కొంచెం సేపు వేగినాకైతే ఇవి వేయండి. మొత్తం అన్నీ ఒకేసారి వేసేస్తే ధనియాలు ఇవైతే కొంచెం వేడి తగలగానే మాడిపోతాయి అన్నమాట. అందుకే జాగ్రత్తగా ఫస్ట్ ఎక్కువసేపు టైం తీసుకునేవైతే ముందుగా వేయించుకొని తర్వాత మిగిలినవి కలుపుకోండి. మొత్తం స్టవ్ ఆపేశాక ఇవి వేగేసి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి తర్వాత చల్లారాక మిక్సీ పట్టుకోవడమే అండి. మిక్సీలో వేసేటప్పుడు కూడా కొంచెం ఒక అర్ధ స్పూను పసుపు, అలాగే ఆ మసాలాకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోండి. ఎందుకంటే మనం మ్యాక్సిమం వంకాయల్లో ఈ మసాలా కూరే కూర చేస్తాం కాబట్టి మనం దానిలో మసాలా వంకాయ కూడా రుచిగా ఉండాలి కాబట్టి పసుపు అలాగే ఉప్పు కూడా వంకాయకి సరిపడినంత వేసినామంటే మనం వంకాయ తినేటప్పుడు కూడా రుచిగా ఉంటుందండి. తర్వాత మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా అదైతే పొడి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నా. ఈలోపైతే వంకాయలు ఒక అర్ధ కేజీ తీసుకున్నా అండి. నేను ఇందాక ప్రిపేర్ చేసిన మసాలా అయితే కొంచెం ఎక్కువే చేసుకుంటాను. ఎందుకంటే ఈ మసాలా నేను వంకాయల్లోకే కాదండి, ఏదైనా మిగతా కూరగాయలు కూడా ఫ్రై చేసినప్పుడు అంటే తాలింపుల్లాగా చేసుకుంటాం కదా, వాటికైతే నేను ఈ మసాలానే వేస్తానండి, చాలా బాగుంటుంది. అందుకే నేను ఈ మసాలా చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ చేసుకుని పక్కన తీసి పెట్టుకుంటాను. అలాగే ఇప్పుడైతే వంకాయల్ని ఇలా 6 పక్షాలుగా కట్ చేసుకుంటున్నాను. లోపల చూసి జాగ్రత్తగా కోసుకోండి, పుచ్చులు కూడా ఉంటాయి కాబట్టి. ఇవైతే అర్ధ కేజీ వంకాయలు అన్నమాట. ఇదిగోండి మొత్తం నీట్గా కడిగేసుకొని ఉప్పేసి ఆ నీళ్ళల్లో అయితే ఇవి వంకాయలు కాసేపు నానబెట్టేసి కట్ చేశాక, ఎందుకంటే మనం కట్ చేసి పక్కన పెట్టామంటే చాలా త్వరగా వంకాయలు నల్లగా అయిపోతాయండి, కూర కూడా రంగు మారిపోతుంది అనమాట. అందుకే ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి పెట్టండి మనం మసాలా కూరుకునేంత వరకు. తర్వాత ఆ నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసుకున్నాక ఈ మిక్సీ పట్టిన మసాలా మొత్తం అయితే వంకాయల్లో కూరేసుకుంటున్నాను.
చూడండి, మిగిలిన మసాలా అయితే కొంచెం మసాలా మిగిల్చుకుని నేను పక్కన తీసి పెట్టుకున్నాను. మీరు కూడా ఖచ్చితంగా తాలింపుల్లో అయితే ఈ మసాలాని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. నేను చాలా తాలింపుల్లో అయితే ఈ మసాలాని వాడతానండి. లాస్ట్కి అయితే అంతా వంకాయల్లో కూరేసుకున్నాక ఆ మిగిలిన మసాలా నీళ్లు కూడా మనం కూరలో కలుపుకోవడానికి అంతే మిక్సీలో ఉన్న వాటిల్లో వాటర్ పోసి కలిపి నీళ్లు తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకుని ఇలా సన్నగా తరుక్కుంటున్నా అండి. ఉల్లిగడ్డ లేకపోయినా కూడా డైరెక్ట్ మనం అది ఆప్షన్ మాత్రమే, కొంచెం మనకి సూప్ లాగా గుజ్జులాగా రావడానికి అనమాట కూర అంతేను. తర్వాత ఒక 4-5 స్పూన్ల నూనె అయితే వేసుకున్నా. ఇది మసాలా వంకాయ అంటేనే గుత్తి వంకాయ నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, అందుకే చూసే వేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డ వేసేసుకుని కొంచెం జీలకర్ర, ధనియాలు ఏం అవసరం లేదండి, జీలకర్ర, మెంతులు, కొంచెం అయితే ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఈ మాత్రం కలర్ వచ్చినంత వరకు వేయించాను బ్రౌన్ కలర్గా. తర్వాత ఈ మసాలా కూర పెట్టిన వంకాయలన్నీ అయితే ఒక్కొక్కటి జాగ్రత్తగా గిన్నెలు అయితే పెట్టేసుకున్నాను. మనం చేపల కూరనైతే ఎంత జాగ్రత్తగా స్పూన్ పెట్టకుండా కదపకుండా నీట్గా చేసుకుంటామో సేమ్ ఇది కూడా అలాగే చేసుకుంటే మంచిదండి. చాలా నీట్గా ఉంటాయి వంకాయలు, చెదిరిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా వంకాయల్ని కాసేపు మగ్గించి మూత పెట్టేసుకున్నామంటే ఒక 5 నిమిషాలు తర్వాత ఈ మాత్రం అవుతాయండి. మరీ ఎక్కువ మగ్గనీయకుండా ఒక 5 నిమిషాల తర్వాత అయితే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే గుజ్జు తీసేసి ఇట్లా చింతపండు రసం అయితే దీనిలో కలిపేసుకోవాలి. తర్వాత మనం ఇందాక ఆల్రెడీ మసాలాలో ఉప్పు వేసుకున్నాము మిక్సీ పట్టేటప్పుడు. తర్వాత ఎండుమిరపకాయలు కూడా కలుపుకున్నాం కాబట్టి చూసి అయితే జాగ్రత్తగా వేసుకోండి. ఉప్పు తక్కువైనా పర్లేదు, తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఒకసారి ఎక్కువైపోయిందంటే ఇంకేం చేయలేము. అందుకే ఉప్పు వేసుకునేటప్పుడే జాగ్రత్తగా వేసుకోవాలి, కూరకి రుచి ఇచ్చేది ఉప్పు అన్నమాట. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గినాకైతే కూర బాగా చింతపండు గుజ్జులో ఉడికేసి దగ్గర పడుతుంది. అప్పుడైతే మళ్ళీ మసాలా ఇందాక మనం మిగిలిపోయింది ఉంది కదా, నీళ్లు పోసి పెట్టుకున్నాము, కొంచెం మసాలా మిగిలింది, అదైతే మళ్ళీ వాటర్ వేసేసానండి. ఆ నీళ్ళు వేసాక మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చాను. మనం ఎక్కువ గెంటి పెట్టకుండా దాదాపు గిన్నెని ఇట్లా మనం చేపల కూర చేసినప్పుడు ఎట్లయితే అటు ఇటు కదిలిస్తామో గిన్నెని అట్లా తిప్పినట్లయితే వంకాయలు చెదిరిపోకుండా కూర నీట్గా ఉడుకుతుందండి. కిందవి పైకి, పైవి కిందకి అవుతాయి వంకాయలు, నీట్గా అన్ని వైపులా కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇలా 10 నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత దాదాపు దగ్గర పడిపోయింది చూడండి. మనం గుజ్జు అనేది ఈ కూర అనేది మరీ గ్రేవీ చిక్కగా అయ్యిందంటే అది చల్లగా అయ్యాక చాలా చిక్కగా అయిపోతుంది. మరి వేడి మీద ఉన్నప్పుడు పల్చగా ఉండగానే మనం దించేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కూర మొత్తం అయిపోయింది. కొత్తిమీర కలిపేసుకున్నాను కూడా, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. నేనైతే కొంచెం గ్రేవీ పల్చగా ఉండగానే దించేస్తానండి. ఎందుకంటే అది చల్లగా అయిపోయాక చాలా చిక్కగా అయిపోతుంది ఈ వంకాయ కూర అయితే. ఎందుకంటే ఆ మసాలా అంతా దగ్గరికి అయిపోతుంది అనమాట. అందుకోసమే మళ్ళీ సాయంత్రం వరకు కూర ఉన్నప్పుడైతే చాలా చిక్కగా అయిపోతుంది. మనకు అన్నంలో కలుపుకొని కూడా కూర సరిపోదన్నమాట. అందుకే కొంచెం పల్చగా ఉండగానే దించేసుకోండి. ఇలా అయితే కూర రెడీ అయిపోయింది. నూనె ఎక్కువైంది అనుకోకండి, ఈ కూరకి నూనె ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా.